యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా రీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయికంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది పూర్వ జన్మలో చేసుకున్న కర్మశేషం కర్మ ఇతిహాసాన్ని అనుసరించి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది కావున ప్రధానంగా పూర్వ జన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచత ప్రారబ్ధ కర్మలనే అన్నమాట సంచిత ప్రారంభ కర్మల వీధి తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయి అన్నమాట దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్నించి బయటపడడానికి పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడే ఆరాధన చేయడం వల్ల నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల నవగ్రహాల యొక్క ఆ ఆధారంలో అనే ఒక జీవన విధానం అనేది ఉంటుంది చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది ప్రధానంగా ఈ రోజున మనం అంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో వి విపరీత బలంగా ఉంటారన్నమాట ఉచ్చ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తుంటారు బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు పృత కారకుడుగా ఉంటారు పృత్ర సంతాన సంతాన కారకుడుగా మరియు వేద పట్టణానికి కారకుడుగా సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది సకల విద్యాధి దేవతగా ఉండడం జరుగుతుంది సకల వేద జ్ఞానము మంత్ర పట్టణము మంత్ర సిద్ధి మంత్రయోగం బోధం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం చేయించడానికి పుణ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది బుధావిత్యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోకరంగా ఉండాలి ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది మరియు కొంతమంది గారు బృహస్పతి యోగరంగా ఉంటే కనుక మంచి ఆ అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది ఆ విధానం అనేది ఉంటుంది టీచర్ గా కానీ లెక్చరర్ కానీ ఉండడం ప్రొఫెషన్గా ప్రధాన ప్రొఫెసర్ గా ఉండడం మంచి డాక్టరేట్ పొందడం కానీ విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ ముద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ మంచి అవకాశాలు సిద్ధించడం కానీ విదేశంలో స్థిరత్వం లభించడం గాని ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి కొన్ని గ్రహాల యొక్క కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణ కాలకు బృహస్పతి అంతా కూడా శీక్ర కళ్యాణ కారకుడు ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది ఈ గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్క రంగా ఉన్నారు లేదా శుక్రబలం యొక్క రంగా లేదా ఒక జాతకుడికి ఎంత కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కూడా అవుతాడు ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానం కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా గోచార నిశ్చయం కూడా బృహస్పతి యోకరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకు లక్ష్మి కారకుడు అవుతాడు ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యోకరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ధన ధాన్యాది అభివృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది విపరీత రాజయోగం ఇచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా కొన్ని గ్రహాలకైతే తీన రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రం యొక్క మారుతున్నాడు కన్నా బృహదుష్య యోగం అనే సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఇప్పటి నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పునే జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోగరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది తెలుసుకుందాం మకర రాశి జాతకులకి గోచారీచ బృహస్పతి యొక్క సంచారం మేరకు ఏ రకంగా ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు కావున అతిచారంలో బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అతిచారంలో సంచారం మొదలవుతుంది గురు గురుపుషి యోగంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా మకర రాశి జాతకులకి సప్తమ స్థానంలో సంచారం చేయడం ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాం ప్రధానంగా సప్తమ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచారం చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఇంట్లో మనశాంతమైన జీవితం చేయించడానికి ఆహ్లాదకరంగా ఆన్యుడు దాంపత్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మంచి యోగకరమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో మంచి శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిచ్చి కూడా దత్తాత్రే నామస్మరణం చేసుకోవడం వల్ల దత్తాత్రే అనుగ్రహం వల్ల శీఘ్ర కార్య సిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఆలోచనలతోటి మంచి నడవడికతోటి మంచి ధర్మబద్ధమైన జీవితం దొరుకుతి మీకంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అధిక లాభాలు గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు కలుగుతూ ఉంటాయి వ్యాపారంలో అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఉన్నప్పటికీ కూడా సమయానికి ధనం అంతా కూడా అందుతూ ఉంటుంది ప్రతినిషం కూడా బృహస్పతికి శనీశ్వరుడికి అంగాలకుడికి శుక్రుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అధిక లాభాలు గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది ప్రధానంగా నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం వల్ల నవగ్రహాలకంతా కూడా ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో ఉంటాయి కావున ప్రతినిత్యం కూడా అవకాశం ఉంటాయి కనుక ప్రతినిత్యం నవగ్రహాలకి అభిషేకం నెలకి మూడు సార్లు గాని నాలుగు సార్లు కానీ చేయించడం వల్ల సకల గ్రహదోష నివారణ కడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక వ్యాపారంలో లాభాలు కావాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామర పొలతోటి రోజా పొలతోటి తేనెతోటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రీ సుక్త విధానంగా లక్ష్మి ఈ యొక్క కుబేర హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల లక్ష్మి కుబేర మంత్రంతో అంతా కూడా విశేషమైన హోమాలంతా కూడా పౌర్ణమి వేలల్లో కానీ అమావాస్య వేలల్లో కానీ అష్టమి తిథి రోజు కానీ ప్రధానంగా చూసుకుంటే శుక్రవారం గురువారం కానీ మంగళవారం పూట కానీ ఈ యొక్క ఈ వారాల్లో ప్రతినిత్యం కూడా జపానీ ఆచరించుకోవడం హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాలంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మీకంతా కూడా బంధుమిత్రులతోటి సహాయ సహకారం అందుతూ ఉంటుంది ప్రధానంగా మిత్రులతోటి మీకు అంతా కూడా సహాయం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా గృహయోగం సూచించడానికి ఆస్కారం ఉంటుంది కేంద్రాధిపత్యం లభిస్తూ ఉంటుంది ఇక్కడ అంతా కూడా యోగకరంగా ఉంటుంది ఎక్కడైతే గ్రహం అంతా కూడా ఉచ్చ స్థానంలో సప్తమ స్థానంలో కానీ ఈ యొక్క ఒకటి నాలుగు ఏడు పది స్థానంలో ప్రధానంగా చూసుకుంటే కేంద్ర స్థానం అంటారు ఈ కేంద్ర స్థానంలో గోచార రీత్యా గ్రహసంతారం జరుగుతాయి గక యోగరమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆకస్ యుద్ధం లాభం దర్యకు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మరియు మీకంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా ఉంటాయి శనీశ్వరుడికి నల్లనవలు దానం చేసుకోవడం బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం ప్రధానంగా శుక్రుడి ప్రీతికరంగా కలెక్టర్ కారకుడు కావున ప్రధానంగా రాష్ట్ర అంతా కూడా మిత్రగ్రహం కావునా శుక్రుడి ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ప్రమేశుడు ప్రీతికరంగా చెరుగు రసంతో రసం రసంతో నారగిల జలంతో భస్మోదకం తోటి అభిషేకం చేస్తూ ఉంటారు అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు కంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించాలి ప్రధానంగా ఓం నమో వృక్షరాజాయ రాజాయ నమ ఓం నమో భగవతే వృక్షరాజాయ రాజాయ నమ నామంతో ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని ఇరవై ఒక్క ప్రదక్షిణాలు గాని యాభై నాలుగు ప్రదక్షిణ కాని ప్రతినిత్యం కూడా రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ప్రదక్షిణాలు చేయడం వల్ల నకారాత్మక శక్తి నుంచి బయటపడతారు అంటే నరఘోష నరపీడ నరషాప నుంచి బయటపడతారు నరదృష్టి నుంచి బయటపడతారు కావున ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేయండి స్మరణ మాత్రమే సంతోషాయ దత్తాత్రేయ నామాన్ని చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయ రంగంలో వాళ్ళకి మంచి లాభాలు గణిస్తూ ఉంటారు ఉద్యోగ రంగంలో వాళ్ళకి కూడా మార్పులు కలవడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు మంచి ప్రాజెక్ట్స్ లభించడానికి నూతన ప్రాజెక్ట్స్ అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది యాక్వా రంగం బిజినెస్ లో వాళ్ళకి కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళు క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళు అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విద్యా ఉద్యోగ రంగంలో వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క విద్యా సంస్థలకంతా కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్ కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రీమ